సత్యం. ఎవరి వల్ల కలిగింది? మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యక్షణం భవతి ఏకో భవతి సజంతు లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. ఆ జీవి లోకమంతా ఖ్యాతి వహించే విధంగా, మావాడంటే మావాడంటే అని గర్వంగా చెప్పుకునే విధంగా, ఆయన దర్శనానికే స్త్రీ పురుషులందరూ పొంగి పొర్లిపోయే విధంగా అంతటి ఖ్యాతినిస్తుంది ఆవిడ. అది అమ్మవారి యొక్క మహిమ. ఇక ఇప్పుడు అనుప్రాస అలంకారాన్ని గుప్పించి ఆవిడ ప్రేమని, స్థిరత్వాన్ని, దయని ఎలా చెబుతున్నాడో చూడండి. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి. ఏమిటండి వతి? ఒక్క గుణవతి, లావణ్యవతి, సౌందర్యవతి. ఆ వతిని గురించి ఈ వతి. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి సత్యగిరాం సాం భూ సోమవతి శిరసి భాతి హైమవతి. ఇది కవిత్వం. భగవద్ అనుగ్రహం ఉంటే శబ్దార్థాలు రెండూ కలిసి సమానంగా పరిగెడతాయి. మనం పేర్లు చెప్పుకోవడం బాగుండదు, కానీ సంస్కృతంలోనూ తెలుగులోనూ కూడా కొంతమంది మహత్తరమైనటువంటి భావగాంభీర్యం ప్రకటించిన వాళ్ళు ఉన్నారు. ఏం భావుకత, ఏం భావుకత, ఏం భావుకత, కానీ శబ్దాలు బాగుండవు. వారి ప్రజ్ఞకి ఆ ప్రతిభని ప్రకటించడానికి తగిన శబ్దాలు వాళ్ళు ఏరుకోలేకపోయారు. అంటే అక్కడ భగవద్ అనుగ్రహం లేదు వారికి. భావుకత శక్తి ఉంది, శబ్దం ఆధిక్యత లేదు, శబ్దాధికారం లేదు. లేనప్పుడు ఆ కవిత్వం బాగుండొచ్చు, జనంలోకి వెళ్ళదు. పండితులు కూర్చుని చదువుకుని అయ్య బాబోయ్ నిజంగానండి ఎందుకో లోకంలో తగిన ఖ్యాతి రాలేదు, కానీ రాలేకపోవడానికి కారణం ఉంది అంతే. లోకంలోకి వెళ్ళే విధంగా ఆయన రాయలేదు. కొందరు ఉంటారు అలా ఉండనివ్వండి, వారి అభిప్రాయం వారిది. కానీ వారు లోకంలో కీర్తిని ఆశించకూడదు అలాగా. కానీ కొందరిని గమనించండి మీరు, ఆ సున్నితమైన భావానికి తోడు దానికి తగిన సున్నితమైన పువ్వుల్లాంటి శబ్దాలు దొరుకుతాయి. కరుణశ్రీ గారికి అలా దొరికి ఆయన అదృష్టం అది, భగవద్ అనుగ్రహం. మరి ఆయన కవిత్వం కాఫీ హోటల్లో వెళ్ళిపోయింది. కాఫీ హోటల్లో కరుణశ్రీ గారి పుష్పవిలాపం పద్యాలు ఏర్పడేవి మా చిన్నతనంలో. ఎక్కడ చూసినా అవే ఘంటసాల, కుంతి కుమారి పాటలు, పద్యాలు, పుష్పవిలాపం. ఘంటసాల గారికి అవి పాడాలని ఎందుకు అనిపించింది? ఘంటసాల పాడబట్టి ఖ్యాతి వచ్చింది అనద్దు. ఘంటసాల గారికి అవి పాడాలని ఎందుకు అనిపించింది? అవి మంచి పద్యాలు కాబట్టి. అందరి పద్యాలు పాడాడు ఆయన, పాడతాడా? అంచేత ఘంటసాల పాడడం వల్ల లోకంలో ప్రచారమైన మాట నిజం. కానీ ఘంటసాలకి అవి పాడాలని ఎందుకు అనిపించింది? మరి ఇవి ప్రచారంలో ఉండబట్టే, ఇవి పాడితే జనం వింటారు అనబట్టే. అంచేతన అది కారణమే కదా. అసలు పువ్వుకి సుగంధం లేకుండా పైన ఏదో ఇక్కడ పెట్టడం వల్ల వచ్చింది, అక్కడ పెట్టడం వల్ల వచ్చింది, అసలు సుగంధం అంటూ ఉండాలి కదా. అంచేత అది ఆయన బంగారం, ఘంటసాల దానికి అబ్బినటువంటి ఒక తావి. బంగారానికి సుగంధం అబ్బితే చేసేదే ఉంది, చెప్పేదే ఉంది. ఇంకా అదే వైభవం.
అంచేత ఇక్కడ ప్రేమవతి సోమవతి సామవతి హైమవతి భూమవతి, ఈ శ్లోకాన్ని ఇలాగే మీరు సరదాగా చదవండి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ, ఏం అక్కర్లేదు. స్నానం చేస్తూ పైన షవర్ జల్లు పడినప్పుడు ఒకసారి చదవండి. మీ పిల్లలు ఆ తలుపు దగ్గరకు వచ్చి నాన్నగారు ఏమిటో పాడుతున్నారు బయటకు వచ్చి పాడండి అంటారు. అంత ఆకర్షణ ఉంది ఇందులో. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు, ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు, భూమవతి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి. పోనీ అర్థంలో ఏమైనా తేడా ఉందా? ఏదో దూడా పేడా మేడా అన్నట్టుగా వరుసగా డకారాలు వాడి.